Hello friends, I hope everyone is good. ఈరోజు నేను టమాటా ములక్కాయ కర్రీ చేశానండి. చూడండి, చూస్తుంటేనే తినేయాలనిపిస్తుంది. ఇంకెందుకు లేటు, పదండి వెళ్ళి మనం ప్రిపేర్ చేద్దాం. మీరు కూడా ప్రిపేర్ చేసుకోండి ఇలానే సేమ్. ఒక బాణీని పెట్టుకొని ఆ బాణీలో two and half tablespoon oil వేసేసుకోండి. అది కొంచెం వే కొంచెం హీట్ వచ్చాక తాలింపు గింజలు, రెండు పచ్చిమిర్చి, కరివేపాకు రెబ్బలు, వన్ ఆనియన్ తీసుకోండి. అండ్ నెక్స్ట్ చిటికెడు పసుపు వేసుకోండి. అవి కూడా కొంచెం వేగాక ఫస్ట్ మనం ములక్కాయ ముక్కలు వేసుకోవాలండి. ములక్కాయ ముక్కలు ఎందుకు వేసుకోవాలంటే ఫస్ట్ మనం టమాటా వేస్తే అది పులుపుకి ములక్కాయలు ఉడకవన్నమాట. సో ములక్కాయ ముక్కలు వేసేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ అలా కుక్ చేయాలండి ప్లేట్ పెట్టేసుకొని. ఆ నెక్స్ట్ మనం టమాటా ముక్కలు ఉన్నాయి కదా, చాలా సన్నగా తరుక్కొని వేసుకోవాలండి. ఆ నెక్స్ట్ కొంచెం సాల్ట్ కూడా వేసుకుందాము, హాఫ్ టేబుల్ స్పూన్. నేను ఇక్కడ హాఫ్ టేబుల్ స్పూన్ వేసుకున్నాను, మీరు మీ రుచికి తగ్గట్లు వేసుకోండి. నెక్స్ట్ మళ్ళీ ప్లేట్ పెట్టేసుకొని దీన్ని కొంచెం సేపు వేగనిద్దామండి. నెక్స్ట్ నేను ఇక్కడ హాఫ్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేశానండి. ఇది కూడా వేగాలండి పచ్చి స్మెల్ పోయే వరకు. పచ్చి స్మెల్ పోయే వరకు మీడియం ఫ్లేమ్ పెట్టేసుకొని చేసుకోవాలండి. ఏ కర్రీస్ అయినా మీడియం ఫ్లేమ్ పెట్టుకొని చేస్తే మనకు కర్రీస్ అనేవి మంచిగా టేస్ట్గా వస్తాయండి. నెక్స్ట్ నేను ఇక్కడ రుచికి సరిపడా కారం కూడా యాడ్ చేశానండి. ముప్పావు టేబుల్ స్పూన్ కారం కూడా యాడ్ చేశాను. ఇది కూడా పచ్చి స్మెల్ పోయే వరకు వేగనివ్వండి. ఒక టూ టు త్రీ మినిట్స్ వేగనిద్దామండి. నెక్స్ట్ నేను ఇక్కడ గరం మసాలా యాడ్ చేస్తున్నానండి. హాఫ్ టేబుల్ స్పూన్ గరం మసాలా కూడా యాడ్ చేస్తున్నానండి. ఇది కూడా కొంచెం వేగాలండి. వేగాక స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. చూడండి, టమాటా ములక్కాయ కర్రీ చూస్తుంటేనే గుమగుమలాడిపోతుందండి, తినేయాలనిపిస్తుందండి. ఇంకెందుకు లేటు, మీరు కూడా వెళ్ళి ప్రిపేర్ చేసి ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి. ఇన్ కేస్ మీకు నచ్చితే కనుక like, share, subscribe. I think నచ్చుతుంది అని అను.